ఇంట్లోనే తయారు చేసుకునే హెల్దీ ఈవినింగ్ స్నాక్స్ రెసిపి అటుకులతో కారాలు. ఇంకా ఆలస్యం లేకుండా నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, అటుకుల కారాలకి కావలసిన పదార్థాలు. 3/4 కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను, 1.5 కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, అదే అండి పొడి బియ్యం పిండి, 1 కప్పు అటుకులు తీసుకున్నాను. మనం తీసుకున్న పదార్థాలన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి. కొలతలు కరెక్ట్గా తీసుకున్నారంటే అటుకుల కారాలు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో చూపించిన అటుకుల్ని వేసేసాను. ఇప్పుడు తక్కువ మంట మీద అటుకులు అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముందు వేసినప్పటికీ ఇప్పటికీ కొంచెం చేంజ్ అయ్యాయి. వేడి తగిలినప్పుడు అటుకులు అనేది కొంచెం ఆయిల్లో వేస్తే ఎలా పొంగుతాయో ఇలా వేడి తగిలినప్పుడు కూడా ఫ్రై అయినట్టు.